బిడ్డ,
ఎవరు మీరు?
త్రికాలములు ఎరిగిన వాళ్ళం. నిన్న జరిగింది చెబుతాం, నేడు జరుగుతున్నది చెబుతాం, రేపు జరగబోయేది చెబుతాం.
చెబుతాం చెబుతాం.
నాకేం చెప్పక్కర్లేదు, వెళ్ళండి.
అత్తనకు బిడ్డ, నీకు సంతు లేకపోతే మీ అన్నగారి కోనని పెంపకానికి తీసుకున్నావు అవునా?
అవునా అవునా?
అవును,
చూసిటివా బిడ్డ ఎంత కరకట్టుగా చెబితినో. ఆ బిడ్డ పెళ్లి గురించి ఏం ఆలోచన చేస్తున్నావు బిడ్డ?
ఏం ఆలోచన చేస్తున్నావు బిడ్డ, ఏం ఆలోచన చేస్తున్నావు?
సంబంధాలు చూస్తున్నాను. ఒక మంచి సంప్రదాయం గల కుటుంబంలోకి మా పద్మను పంపాలని ప్రయత్నం చేస్తున్నాను.
శభాష్ బిడ్డ. ఆ కోనకి ప్రేమ పెళ్లి చెయ్యాలన్న దురాలోచన నీకు లేదు కదా?
లేదు కదా, లేదు కదా.
ఏ కోసైనా లేదు, నేనే ఒక మంచి సంబంధం చూసి ఎన్నిక చేస్తాను, పెళ్లి చేయిస్తాను.
అది బాగుందిరా పాండు. <laughs> శభాష్.
అన్నయ్య నువ్వా?
అవునరా పాండు, మామూలుగా నేను పిల్ల పెళ్లి గురించి అడిగాను అనుకో, నా ముఖప్రీతి కోసం సంబంధాలు చూస్తున్నానని అబద్ధం చెప్పావేమోనని నిజం తెలుసుకోవడానికి మారువేషం వేశాను.
నా మీదే అనుమానం అన్నయ్య నీకు? ఈవిడెవరు?
మీ వదిన సుభద్ర. ఏమోయ్ తొలగించు ముసుగు. ఆ
వదినా, నీకు కూడా ఈ వేషాలు ఏమిటి చెప్పు.
ఏం చేయమంటావయ్యా, ఈ వేషం కట్టమని ఆజ్ఞాపించారు. ఆయన మాట జవదాటగలనా? యథాపతి తథా సతీ కదా.
సరే సరే, లోపల రండి. అన్నట్టు మీ సామాన్లు అవి?
క్లోక్ రూమ్ లో పెట్టొచ్చాం, తెప్పిద్దాంలే. పద పద.
అమ్మా, అన్నయ్య వచ్చాడు.
ఏమ్మా కులాసానా?
ఆ బాగానే ఉన్నాను గాని నువ్వేమిట్రా ఇలా అయిపోయా? పంటలు సరిగ్గా పండడం లేదా?
పంటలకే అమ్మా బంగారం, ఊరికే మారువేషం వేశానంతే. పద్మ రా. ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యావట కదా?
అవును కదా నాన్న.
చూడు, చదువు పాము లాంటిది, ఎప్పుడూ దాన్ని పెద్ద కర్రతోనే కొట్టాలి. అత్యవసర మార్కులతో కొడితే తోక మీద లేచి కాటేస్తుంది.
అదేమిటన్నయ్య, పాముకి చదువుకి పోలికేమిటి?
ఊరికేరా అలా అనాలనిపించింది అనేశాను. నేను ఎప్పుడు అంతే కదా. ఇప్పుడు వేడి వేడి కాఫీ పడాలరా అబ్బాయి.
అగో వచ్చేసాయి.
ఎవర్రా ఇతను కళ్ళతో జుర్రేస్తున్నాడు?
సుబ్రహ్మణ్యం అని నా పర్సనల్ అసిస్టెంట్, మంచి కుర్రాడేలే.
మంచివాడేనేమో, కొద్దిగా చేష్టలే కుక్క టైపులో ఉన్నాయి. నువ్వే తాగవయ్యా, సౌండ్ మాత్రం చేయకో. పద్మకి ఏమేం సంబంధాలు చూస్తున్నావురా?
ఓ సంబంధం చూశానన్నయ్య. ఆ పెళ్లి కొడుకు నా దగ్గర మేనేజర్గా పనిచేసే ఓ కుర్రాడి స్నేహితుడే. మీరు ఇక్కడ ఉన్నప్పుడే పెళ్లి చూపులు కానిచేద్దాం.
ఆ పని చేయరా, అల్లుండి మేము కూడా చూసి మార్కులేస్తాం. ఏమాయ్?
చూడు సుబ్రహ్మణ్యం, మన మేనేజర్ ఆనందమోహన్ని ఓ అరగంట ముందుగా ఆఫీస్కి రమ్మని చెప్పి మాట్లాడ.